హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోహిణి మనోజ్ ఫర్నిచర్ షాప్కి వస్తారు. అప్పుడే రోహిణికి ఫోన్ కాల్ వస్తుంది. సుగుణమ్మ కాల్ చేస్తుంది. హలో అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేయొద్దని అని అంటుంది. అది కాదమ్మా, చింటూకి యాక్సిడెంట్ అయింది. రోడ్డుపై ఆడుకుంటుంటే ఎవడో ఒకడు బైక్తో వచ్చి గుద్దేశాడు, కంటికి దెబ్బ తగిలిందమ్మా అని అంటారు సుగుణమ్మ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం రోహిణి. ఇంకా చాలా బాధపడుతూ, అమ్మా హాస్పిటల్లో మరి జాయిన్ చేసావా అని అడుగుతారు. చేశానమ్మా, మన ఊర్లో హాస్పిటల్ వాళ్ళు ఇదిగో సిటీలో ఉన్న ఈ పెద్ద హాస్పిటల్కి రాశారు. కాబట్టి ఇప్పుడు వెంటనే చింటూకి ఏదో సర్జరీ చేయాలంటమ్మా, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, నువ్వు త్వరగా రామ్మా. కానీ నీకు ఒక విషయం చెప్పాలి, బాలు మీనా కూడా హాస్పిటల్కి వచ్చారు, నన్ను చూశారు. ఆపరేషన్ అయ్యేంత వరకు ఇక్కడే ఉంటామని ఎంత చెప్తున్నా వాళ్ళు వెళ్ళటం లేదు. కాబట్టి బాలు వాళ్ళు వెళ్ళిపోయాక నువ్వు రామ్మా అని సుగుణమ్మ కాల్ కట్ చేస్తుంది. రోహిణి మనసంతా పాపం చింటూ పైనే ఉంటుంది. ఎందుకంటే చింటూ తన కన్న కొడుకు కాబట్టి అక్కడ చింటూకి ఎలా ఉంది, ఎలా ఉన్నాడు అని చెప్పి పదే పదే గుర్తు చేసుకుంటూ ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ మనోజ్ దగ్గరికి వెళ్తుంది రోహిణి. రోహిణి, రోహిణి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు మనోజ్. మనోజ్, నీకు చెప్పడం మర్చిపోయాను మనోజ్, మా పార్లర్కి ఒక మంచి కస్టమర్ వచ్చారు మనోజ్, ఆవిడకి సోఫా కావాలంట అని అంటుంది. అంతే కదా, ఇంకేంటి, తన్ని ఇక్కడికి తీసుకురా రోహిణి అని అంటాడు మనోజ్. కరెక్టే, కానీ మన ప్రోడక్ట్స్ బాగుంటాయని ఆవిడకి తెలియాలి కదా, అందుకే నేను శాంపుల్గా ఇదిగో ఒక హోమ్ అప్లయన్స్ తీసుకువెళ్ళి ఆవిడకి చూపించి, ఇదిగో ఇదే కాదు మా ఇంట్లో మా షాప్లో అంతా ఇలా బాగుంటుంది అని ఏదో ఒకలా కన్విన్స్ చేసి ఆవిడని ఇక్కడికి తీసుకొస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, నేను ఇది తీసుకువెళ్తానని చెప్పి రోహిణి అక్కడ ఉన్న ఒక హోమ్ అప్లయన్స్ని ఇంకా అలా తీసుకొని బయటకు వచ్చేస్తుంది. అమ్మయ్యా, ఏదో ఒక వంకతో బయటకు వచ్చాను, లేకపోతే మనోజ్ 1,00,000 క్వశ్చన్స్ అడుగుతాడు, ఇప్పుడు వెంటనే నేను హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి పాపం అలా ఇంకా బయలుదేరుతుంది రోహిణి. ఇటువైపు బాలు, మీనా, సుగుణమ్మ వెయిట్ చేస్తుంటే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, చింటూకి ఎలా ఉంది అని అడుగుతారు. He is out of danger, ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదమ్మా, సర్జరీ పూర్తవుతుంది, ఇంకొక గంటలో సర్జరీకి అన్ని ఏర్పాట్లు చేస్తాం, చిన్నపిల్లవాడు కదా, కాస్త బ్లడ్ కావాలి, మీరు అరేంజ్ చేసుకోండి అని అంటారు. బాబుది ఏ బ్లడ్ గ్రూప్ డాక్టర్ అని అడుగుతాడు బాలు. తనది ఓ నెగిటివ్ అని అంటారు. ఓ నెగిటివా, ఆ రక్తం ఎవరికుంది అని ఆలోచిస్తుంది బాలు మీనా. ఇంకా వెంటనే బాలు, ఏమో బయటికి వెళ్ళి మనం కూడా ట్రై చేద్దాం, సరే మేము వెళ్ళొస్తామమ్మా అని ఇంకా అలా ఆపరేషన్ కంప్లీట్ అయిపోవడంతో లైక్ అయిపోవచ్చింది కాబట్టి ఇంకా అలా వెళ్ళిపోతారనమాట బాలు మీనా. కరెక్ట్గా అప్పుడే రోహిణి అక్కడికి వస్తుంది. పార్లరమ్మా నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు బాలు. ఎవరో ఇక్కడ యాక్సిడెంట్ అయిందని వింటే వచ్చాను బాలు అని అంటుంది రోహిణి. ఏంటి ఎవరోనా, నీకు తెలీదా? మరి ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు పార్లరమ్మా, ఎవరి కోసమో నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు బాలు. అంటే అది ఏమో బాలు, పిలిచారు వచ్చేసాను, విద్య రమ్మని చెప్పింది అందుకే వచ్చాను, నేను వెళ్తాను అని రోహిణి వెళ్ళిపోతుంది. పార్లరమ్మ ఏంటి పార్లరమ్మ మొహంలో ఏదో కంగారు కనబడుతుంది. మీనా మీనా నీకు గుర్తుందా, కేపీ పాలెం ఆ రోజు మనం వెతుక్కుంటూ వెళ్ళామే, అప్పుడు కూడా చింటూ వాళ్ళది కేపీ పాలెమే, పార్లరమ్మ వెళ్ళింది కేపీ పాలెమే. ఇప్పుడు చూసేసరికి చింటూకి యాక్సిడెంట్ అయింది, పార్లరమ్మ హాస్పిటల్కి వచ్చింది, తన మొహంలో ఏదో కంగారు కనబడుతుంది. అంటే ఖచ్చితంగా ఏదో ఉంది, ఈ చింటూకి పార్లరమ్మకి మధ్యలో ఏదో బంధం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని అంటాడు బాలు. హా మీరు మరి భూత వైద్యుడు, అన్నీ తెలుసుకుంటారు, అదేదో ఒక్కొక్కసారి అలా వస్తూ ఉంటాయి అంతేకాని రోహిణికి ఎవరు లేరు కదండి, వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు కదా, అయినా వాళ్ళ గురించి మనకెందుకు, రండి వెళ్దామని చెప్పి మీనా అలా ఇంక బాలుని లాక్కు వెళ్ళిపోతుంది. అప్పుడే కరెక్ట్గా రోహిణి ఇంక చింటూ దగ్గరికి వచ్చి అలా చింటూని పాపం చూస్తూ ఉంటుంది. బ్లడ్ అరేంజ్ చేసుకున్నారా అని అడుగుతారు. డాక్టర్ నాది ఓ నెగిటివే, నా బిడ్డకి నేనే బ్లడ్ ఇస్తాను అని చెప్పి ఇంకలా సర్జరీకి బ్లడ్ ఇస్తుందనమాట రోహిణి. ఇంకలా చూస్తూ ఉంటుంది సుగుణమ్మ. అమ్మ అని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది పాపం రోహిణి. ఊరుకోవే, ఏమీ బాధపడద్దు, అయినా ఈ కష్టాలేంటో అర్థం కావటం లేదు. ఇదిగో సర్జరీకి డబ్బులు కావాలంటే అప్పు చేసి మరీ తెచ్చానమ్మా అని పాపం 5 లక్షలు చూపిస్తుంది సుగుణమ్మ. అమ్మ నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఇక్కడ పరిస్థితులు ఇప్పుడిప్పుడే చక్కబడుతున్నాయి అనుకుంటే ఇటువైపు చింటూకి ఇలా అవ్వడం నాకు చాలా బాధగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది రోహిణి. బాధపడద్దమ్మా, ఇప్పుడు చింటూకి బాగైపోయింది కదా, డాక్టర్లు ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదన్నారు కదా, ఇంకెందుకు బాధపడతావు అని ఓదారుస్తుంటే మెడలో ఉన్న పసుపు తాడుని చూస్తుంది వెంటనే సుగుణమ్మ. అమ్మా ఏంటి పసుపు తాడు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఇదొక పెద్ద కథలే, సరే నా దగ్గర ఈ డబ్బులే ఉన్నాయి, ఈ 10,000 తీసుకో, డిశ్చార్జ్ అయ్యాక చింటూని బాగా చూసుకో, నేను టైం చూసుకొని అక్కడికి వస్తాను, సరేనా, రేపే వస్తాను అని ఇంకలా రోహిణి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా బాలు మీనా కోసం ఫ్రూట్స్ తీసుకొస్తాడు. మీనా మీనా అని పిలుస్తాడు. ఏంటండి అని అడుగుతుంది మీనా. అప్పుడే ఇంకా ప్రభావతి, సత్యం వాళ్ళు కూడా కూర్చొని ఉంటారు. ఇంకలా ఫ్రూట్స్ కట్ చేస్తూ ఉంటాడనమాట బాలు. మీనా ఇదిగో నీకోసమే తీసుకొచ్చాను, తిను అని చేతికిస్తూ ఉంటే ప్రభావతి, చూసారా చూసారా, భార్య కోసం మాత్రం ఏదైనా తీసుకొస్తాడు. అరే ఇంట్లో అమ్ముందే, అమ్మ కోసం ఒక్కరోజైనా యాపిల్ తీసుకువెళ్దామని వీడికి అనిపించిందా? అంతే, ఇది వాణ్ణలా మార్చేసుకుంది అని అంటుంది ప్రభావతి. పల్లావతి, పళ్ళు కొనబెట్టలేదని ఇంత ఏడుస్తావా? చిన్నప్పటి నుండి నువ్వు ఆ మనోజ్ గాడికే డబ్బులు ఇవ్వడం, టిఫిన్ తినిపించడం, భోజనం తినిపించడం, ఆటాడించడం, వాణ్ణి ఒళ్ళో పడుకోబెట్టడం ఇదంతా చూశాను. అప్పుడు నేను నిన్నలా అడిగానా? లేదే. అయినా నీకు తీసుకురాలేదని ఎవరు చెప్పారు? ఇదిగో నీకిష్టమైన సీతాఫలం అని బాలు అంటాడు. హై, నా కోసం తీసుకొచ్చావా అని వెంటనే తీసుకుంటుంది ప్రభావతి. ఇంకలా ప్రభావతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట బాలు. అప్పుడే సత్యం, చూడు నీకు ఇంకొక ఇద్దరు కొడుకులున్నారు, వాళ్ళిద్దరిలో ఒక్కరైనా ఇలా తీసుకువచ్చారా? లేదు కదా అని అంటారు సత్యం. ఇంక ప్రభావతి ఏమి మాట్లాడకుండా అలా తింటూ ఉంటే అప్పుడే మనోజ్ వస్తాడు. హై యాపిల్ అని తీసుకోబోతుంటే చెయ్యి మీద కొడతాడు బాలు. రేయ్, ఇది నేను నా భార్య కోసం తీసుకొచ్చింది, నువ్వెవడ్రా ముట్టుకోవడానికి అని అంటాడు బాలు. చూడమ్మా, ఒక్క యాపిల్కే వీడి ఆస్తులు కరిగిపోయినట్టు నటిస్తున్నాడు అని అంటాడు మనోజ్. ఏరా, ఒక్క వారానికే నువ్వు నీ రూమ్ ఇవ్వమంటే నీ ఆస్తి రాసిచ్చినట్టు ఫీల్ అయిపోతున్నావు కదా, అలాంటప్పుడు నేను మీనా కోసం కొన్న యాపిల్ నీకెందుకు ఇవ్వాలి అని అంటాడు బాలు. పోరా, నువ్వు ఇవ్వకపోతే ఏంటి, నేనే కొనుక్కుంటాను అని బయటకు వెళ్తుంటే, నాన్న లక్షలు ఒకసారి ఇట్రా, ఒక యాపిల్ ఎంత బాబు అని అడుగుతారు. ఎంతంటే ఏమో, అక్కడ చెప్పే వాళ్ళు బట్టి ఉంటుంది, అయినా నీకెందుకు అని అలా ఇంకా వెళ్ళిపోతాడనమాట మనోజ్. ఇంకా రోహిణి నీరసంగా ఉంటుంది. ఏమా రోహిణి, ఏంటి నీరసంగా ఉన్నావు, పార్లర్లో పని ఎక్కువైందా అని అడుగుతుంది ప్రభావతి. ఆహా, అమ్మావతిలో చూడు, కోడల్ని అమ్మలా చూసుకునే అమ్మావతి. రోహిణి పార్లర్ అమ్మకి బాగోకపోతే డల్గా ఉంటే వెంటనే అడిగేస్తుంది. కానీ మీనా 2 రోజుల నుండి జ్వరంతో మాట్లాడుతున్నా బాధపడుతున్నా కనీసం పట్టించుకోవద్దు.
చాలా చాలా తేడావతి అని అంటాడు బాలు. రేయ్ అదేం పిలుపురా అని అంటారు సత్యం. అవును తేడాలు చూపిస్తుంది కాబట్టి తేడావతి అని బాలు అక్కడి నుండి వెళ్ళిపోతే, అవును రోహిణి హాస్పిటల్లో పని అయిందా అని అడుగుతుంది మీనా. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇంకా ప్రభావతి, ఏంటి హాస్పిటలా? మీనా అది చెప్తుంది నిజమేనా? రోహిణి నువ్వు హాస్పిటల్కి వెళ్ళావా అని అడుగుతుంది. వెంటనే ప్రభావతి, అంటే అత్తయ్య నాకు తెలిసిన వాళ్ళు చావు బ్రతుకుల్లో ఉన్నారంటే బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళాను అత్తయ్య, అందుకే కాస్త నీరసంగా ఉంది అని అంటుంది పాపం రోహిణి. అవునా, అయ్యో అందుకే మొహం పీక్కుపోయింది. ఏయ్ మీనా వెళ్ళి జ్యూస్ తీసుకురావే అని అంటారు. ఏంటి నేనా? నాకు 2 రోజుల నుండి జ్వరం, నేనే వెళ్ళి తీసుకురాలేకపోతున్నాను, అలాంటిది ఎందుకు తీసుకొస్తాను అని అంటుంది మీనా. అవునే, 2 రోజుల నుండి ఏమీ పని చేయకుండా కూర్చొని తింటున్నావు కదా, నీకేం తెలుస్తుందిలే ఆ బాధ, నేనే చేస్తాను అని ఇంకలా ప్రభావతిని వెళ్ళి జ్యూస్ తీసి రోహిణికి ఇస్తుంది. మీనా అలా ప్రభావతి రోహిణి వైపు చూస్తూ, అత్తయ్య గారు నన్ను ఇలా చూసుకుంటే బావుండు అని ఆశ వస్తుంది, కానీ అది కల మాత్రమే అని మనసులో అనుకుంటుంది మీనా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రోహిణి హుటాహుటిన ఎవ్వరికీ చెప్పకుండా అలా ఇంకా ఇంటిలో నుండి బయటికి వచ్చేస్తుంది. ఇంకా వెంటనే విద్యకు కాల్ చేస్తుంది రోహిణి. హలో చెప్పు రోహిణి అని అంటుంది విద్య. నేను మా ఊరు వెళ్తున్నాను, చెప్పాను కదే చింటూ గురించి, కాబట్టి ఒకవేళ మనోజ్ పార్లర్కి వస్తే ఏదో ఒకటి చెప్పేసేయ్, నువ్వు నేను ఎక్కడికో వెళ్ళానని చెప్పు, అవుట్స్కట్స్కి హోమ్ డెలివరీ చేయడానికి, హోమ్ సర్వీస్ చేయడానికి వెళ్ళానని చెప్పు, సరేనా, నేను ఏదో ఒకటి మేనేజ్ చేసుకుంటాను అని ఇంకా రోహిణి అంటుంది. సరే సరే, వాళ్ళు నీకే కాల్ చేస్తారు కదా, తర్వాత వచ్చినప్పుడు చూస్తానులే, నువ్వు మాత్రం జాగ్రత్త అని అంటుంది విద్య. హా సరే అని చెప్పి ఇంకా వెంటనే అలా బస్ స్టాండ్కి వెళ్తుంది రోహిణి. ఇది ఇలా ఉండగా బాలుకి ఫోన్ కాల్ వస్తుంది. హలో, లాంగ్ ట్రిప్పా? సారీ సార్, నేను ట్రిప్స్ ఈ మధ్య వేయటం లేదు, మా వైఫ్కి ఒంట్లో బాలేదు అని చెప్తాడు బాలు. పక్కనే ఉండి మీనా వింటుంది. సార్ మీరు డబుల్ పేమెంట్ ఇస్తానన్నా, నా వల్ల కాదు సార్ అని అనబోతుంటే మీనా, ఏవండి ఎందుకండి అలా అంటున్నారు, మీరు వస్తానని ఒప్పుకోండి ఒప్పుకోండి అని అంటుంది. మీనా, ఏంటి నిన్ను వదిలి నేను ఎలా వెళ్తాను అని అంటారు. ఏవండి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎక్కువ డబ్బులు ఇస్తానంటున్నారు కదా, ఇప్పుడు నాకేమైందని? నేను కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, నా పని నేను చేసుకుంటాను, మీరు నా కోసం ఇంట్లో ఉండడం నాకు నచ్చటం లేదు, వెళ్ళండి, నా మాట వినండి అని పాపం బాలుని బలవంతంగా ట్రిప్కి పంపిస్తుంది మీనా. ఇంకలా బాలు కార్లో బస్ స్టాప్ దగ్గర ఉన్న ఆ కస్టమర్ గురించి వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ కనబడుతుంది రోహిణి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట బాలు. ఇదేంటి పార్లరమ్మ ఇక్కడుంది, అందరికంటే ముందు లేచిందా పార్లరమ్మ, మరి ఎవరికి చెప్పను కూడా చెప్పలేదు అని చూస్తూ ఉంటాడు బాలు. ఇంకలా రోహిణి కేపీపాలెం బస్సు ఎక్కుతుంది. ఆ రోజు కూడా ఇదే బస్సు ఎక్కింది, ఈ రోజు కూడా ఇదే బస్సు ఎక్కింది. ఎలా అయినా ఇవాళ పార్లరమ్మ గురించి తెలుసుకోవాలి అని అలా ఇంకా బయలుదేరుతాడు బాలు. ఇంకలా పార్లరమ్మతో పాటు కేపీపాలెం వెళ్తాడు. కేపీపాలెం వెళ్ళి ఇంకలా రోహిణి అయితే ఇంక చింటూ దగ్గరికి వెళ్తుంది. చింటూ ఇదిగో నీకు ఇష్టమైన చాక్లెట్స్ తీసుకొచ్చాను అని చింటూ వైపు చూస్తూ ఇంక పాపం చింటూని జాగ్రత్తగా ప్రేమగా హక్ చేసుకుంటుంది రోహిణి. అమ్మా నువ్వు నా కోసం వచ్చావా అని అడిగేసరికి అవును నాన్న నీకోసమే వచ్చాను అని పాపం అలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఇంకా బాబు నిద్రపుచ్చి బయటకు వస్తుంది రోహిణి. సుగుణమ్మ రోహిణి మాట్లాడుకుంటూ ఉంటారు. బాలు అప్పుడక్కడికి వచ్చి ఇంకా రోహిణిని సుగుణమ్మని చూస్తారు. ఏంటి వీళ్ళిద్దరూ ఒకరికొకరు ముందే తెలుసా అని అలా చూస్తూ ఉంటాడనమాట బాలు. అప్పుడే సుగుణమ్మ, అమ్మ కళ్యాణి నువ్వు చేస్తుంది తప్పేమోనమ్మా, ఎందుకంటే మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, నా విషయాన్ని బిడ్డ విషయాన్ని వాళ్ళతో దాచావు, ఆ ఫ్యామిలీకి ఎప్పటికైనా బయటపడిపోతుందేమోనని చాలా చాలా భయంగా ఉందమ్మా అని అంటారు సుగుణమ్మ. అమ్మా నేను మేనేజ్ చేయాల్సినంత మేనేజ్ చేస్తున్నాను, నువ్వేమీ బాధపడద్దు. అయినా నాకు ఒక కొడుకున్నాడని, వాడు నా కొడుకని ఎవరికీ తెలియదు కదా. నా జీవితం ఇప్పుడిప్పుడే కాస్త బాగుపడుతుంది. మనోజ్ ఫర్నిచర్ షాప్ని ఓపెన్ చేశాడు, అందులో లాభాలు వస్తే ఇంకా మనోజ్ చాలా సంతోషంగా ఉండొచ్చు. ఒక్కసారిగా బాలు ఇదంతా విని షాక్లో ఉండిపోతాడు. పార్లరమ్మ అని వచ్చేసరికి బాలుని చూసిన రోహిణి సుగుణమ్మ ఇద్దరూ షాక్లో ఉండిపోతారు. బాలు అని అంటుంది రోహిణి. పార్లరమ్మ అంటే నీకింతకు ముందే పెళ్ళయిందా? చింటూ నీ కన్న కొడుకా? ఈ విషయాలన్నీ దాచిపెట్టి ఆ లక్షలు మింగిన వాణ్ణి పెళ్లి చేసుకున్నావా? ఈ విషయం అమ్మకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా? అమ్మ గుండె ఎలా ముక్కలైపోతుందో తెలుసా అని అంటాడు బాలు. వెంటనే బాలు కాళ్ళపై పడబోతుంది రోహిణి. పార్లరమ్మ వద్దు అని అంటాడు బాలు. బాలు నీకు దండం పెడతాను బాలు, ఈ జీవితం నేను ఊహించనిది. చిన్నప్పుడే ఒకరిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ వాడు ఎంత వెదవో పెళ్లి చేసుకున్నాక అర్థమైంది. వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత నేను చింటూకి జన్మనిచ్చాను. అప్పటి నుండి నా జీవితం నేను బ్రతుకుతున్నాను. అనుకోకుండా మనోజ్ నా జీవితంలోకి వచ్చాడు. ఈ విషయం ఒకవేళ మనోజ్కి తెలిస్తే, ముఖ్యంగా అత్తయ్య గారికి తెలిస్తే ఆవిడ నా ప్రాణాలు తీసేస్తారు. ప్లీజ్ బాలు, ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు. నీ అక్కకో చెల్లికో ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు ఇలాగే ఊరుకుంటావా, ఇలాగే చెప్పకుండా ఉంటావా అని ఏడుస్తూ ఉంటుంది రోహిణి.
బాబు దాని జీవితం నాశనం చేయొద్దు బాబు, మీకు దండం పెడతాను బాబు అని అంటుంది సుగుణమ్మ. అమ్మ మీరు ఆగండి. ఏంటి పార్లరమ్మా, నువ్వు నన్ను 1 ఇయర్ నుండి చూస్తున్నావు కదా, నా గురించి నీకు తెలీదా? నేనేమి విషయాలు చెప్పను, ముఖ్యంగా అమ్మతో. మీరే ఈ విషయాలేమీ బయటపడకుండా చూసుకోండి. ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వాలని నేను అనుకోను, కాబట్టి ఈ విషయాన్ని తెలియకుండా చూసుకోండి. వాడు చాలా సున్నితస్తుడు, లక్షలు మింగిన వాడు అలా కనబడతాడు, కానీ నువ్వు తన్ని మోసం చేశావని తెలిస్తే వాడు తట్టుకోలేడు పార్లరమ్మ. కాబట్టి ముందే చెప్తున్నాను, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు అని అంటారు. Thank you Balu, thank you అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది రోహిణి. సరే ఇంటికి వెళ్దాం, మళ్ళీ నువ్వు కనబడట్లేదంటే ఖచ్చితంగా అమ్మకి డౌట్ వస్తుంది అని అంటారు. సరే బాలు అని, అమ్మ జాగ్రత్త, నీకు ఏ అవసరం వచ్చినా నాకు కాల్ చేయి అని రోహిణి ఇంకలా బాలుతో పాటు ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా అలా ఈవినింగ్ అవుతుంది. రోహిణి ఏంటి పార్లర్లో కూడా లేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, ఏమైంది రోహిణికి అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్. రోహిణి నువ్వేంటి వీడితో కలిసి వచ్చావు అని అడుగుతాడు మనోజ్. అంటే క్యాబ్ బుక్ చేస్తే బుక్ అవ్వలేదు, బాలుకి అక్కడే ఉన్నాడు, అందుకే బాలుతో కలిసి వచ్చేశాను అని అంటుంది రోహిణి. ఏంటి రోహిణి కనీసం కాల్ కూడా లిఫ్ట్ చేయవేంటి, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. వెంటనే బాలు పార్లరమ్మ ఏదో పనిపై వెళ్ళిందంట అని తడబడుతూ చెప్తాడు. ప్రభావతి ఏంటమ్మా నువ్వు కనీసం ఫోన్ చేసి చెప్పకపోతే మేమందరం ఎంత ఎంత కంగారు పడతామో ఆలోచించావా? ఇంకెప్పుడు ఇలా చేయొద్దమ్మా, ఫోన్ చేయాలి, అర్థమైందా అని అంటారు. సరే అత్తయ్య అని పాపం అలా లోపలికి వెళ్ళిపోతూ బాలు వైపు అభిమానంగా చూస్తూ వెళ్ళిపోతుంది రోహిణి. ఇంకలా మీనా, ఏంటండి రోహిణి ఎప్పుడూ లేనంత అభిమానంగా మీ వైపు చూస్తుంది, ఏమైంది అని అడుగుతుంది మీనా. ఏం లేదు మీనా అని బాలు అలా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా మీనా కిచెన్లో వర్క్ చేస్తుంటే రోహిణి మీనా దగ్గరికి వెళ్తుంది. ఏంటి రోహిణి టీ కావాలా అని అడుగుతుంది. లేదు, నీకు కాస్త హెల్ప్ చేద్దామని అని అంటుంది రోహిణి. ఏంటి నువ్వా హెల్పా అని అంటుంది మీనా. అవును, నేను 9 గంటలకు కదా పార్లర్కి వెళ్ళేది, ఈలోపు నీకు కాస్త హెల్ప్ చేస్తాను. నువ్వు ఇవాళ పూరీ చేస్తావు కదా, నేను పూరీ చేసి పెడతాను, నువ్వు కర్రీ చేయి అని ఇంకా ఇద్దరు మీనా రోహిణి ఇద్దరు మాటలు చెప్పుకుంటూ హ్యాపీగా వర్క్ చేస్తుంటే అప్పుడే కరెక్ట్గా ప్రభావతి వస్తుంది. హేయ్ ఏంటే రోహిణితో పని చేపిస్తున్నావు, నీకు అంత ఎక్కువైందా అని అడుగుతుంది ప్రభావతి. అత్తయ్య తనేమీ చేయమని చెప్పలేదు, నేనే చేస్తున్నాను అని అంటుంది రోహిణి. అమ్మా నీకెందుకమ్మా ఇలాంటివన్నీ, నువ్వు బంగారు సింహాసనంపై పుట్టి పెరిగిన దానివి, ఇలాంటి పూలు అమ్ముకునే దాంతో నీకెందుకమ్మా, అదే పని చేసుకుంటుంది, నువ్వురా అని అంటుంది ప్రభావతి. లేదత్తయ్యా, నేను తన్ని చూస్తూనే ఉన్నాను, ఎప్పుడు ఒంటరిగా పనిచేస్తుంది. మీరా మీకంటే వయసు అయిపోయింది, మీరు తినడం కూర్చోవడం తప్ప ఏం చేయరు కదత్తయ్యా, కనీసం నేనైనా మీనాకి హెల్ప్ చేస్తాను. ఎలాగో నాకు 2 గంటల టైం ఉంది కాబట్టి 2 గంటల్లో టిఫిన్ వరకైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా, అలాగే వెజిటేబుల్స్ కూడా నేనే కట్ చేసి వెళ్తాను అని ప్రభావతితో రోహిణి చెప్పడంతో ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది ప్రభావతికి. ఇదేంటి ఇంత మాట అనేసింది అని అలా చూస్తూ ఉంటే శృతి, కరెక్ట్ రోహిణి, ఇన్నాళ్ళకి కరెక్ట్గా మాట్లాడావు, నాకు నిన్ను చూస్తుంటే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, I'm very proud of you Rohini. అవును ఏం చేస్తున్నావు మీనా? అయితే టిఫిన్ గురించి రోహిణి హెల్ప్ చేస్తానంది కాబట్టి లంచ్కి సంబంధించిన కర్రీకి నేను చాపింగ్ చేస్తాను, వంట రాదు కానీ చాపింగ్ అయితే వచ్చు అని వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఇస్తుంటే ప్రభావతి వీళ్ళ ముగ్గురిని చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. పాపం మీనా వాళ్ళు హెల్ప్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.